అందరికీ నమస్తే. జామకాయ వలన ఉపయోగాలు చాలా ఉన్నాయండి. అందులో ముఖ్యమైనవి, జామకాయలో విటమిన్ సి ఉండడం వల్ల కంటి చూపు చాలా బాగా కనిపిస్తుంది. జామకాయలో విటమిన్ బి నైన్ గర్భిణీ స్త్రీలకు ముఖ్యమైనది. జామకాయ గుండె ఆరోగ్యానికి మంచిది. రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచడం ద్వారా గుండెను రక్షిస్తుంది. జామకాయ బరువును తగ్గించడం సహాయపడుతుంది. జామకాయలో యాంటీ ఆక్సిడెంట్లు నిల్వ ఉంచడం వలన అనేక వ్యాధులను రక్షిస్తుంది. జామకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉండటం వలన శరీరాన్ని ఇన్ఫెక్షన్లతో పోరాడడానికి సహాయపడుతుంది. జామకాయలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మరి మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. జామకాయ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. జామకాయ డయాబెటిక్ ఉన్నవారికి చాలా మంచిది. జామకాయ తినడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి.